హలో, హాయ్, నమస్తే మెంకి. తెలంగాణ రాష్ట్రంలో భూభారతి అనేది తీసుకురావడం జరిగింది. ప్రతి మండలంలో షెడ్లు వేసి ప్రతి ఒక్కరి దగ్గర అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. అప్లికేషన్లు తీసుకున్నా కూడా ఏ ఒక్క సమస్య కూడా పరిష్కారం దిశగా అడుగులు వేయడం లేదు. ప్రతి ఒక్క రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరి ఒకరి భూమి ఒకరి పేరు మీద ఎక్కించుకోవడం జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అలా అని చెప్పేసి ఈ ధరణి వచ్చినాకనైనా మా బతుకులు మారుతాయి, మా భూమి మాకు వస్తుంది అనే ఉద్దేశం కొద్దీ రైతులు అనేది 1000 కళ్ళతో ఎదురు చూడడం జరుగుతుంది. అయినా కూడా ఇప్పటికీ పరిష్కారం దొరకకపోవడం చాలా బాధాకరం. బీఆర్ఎస్ పాలనలో ధరణి తీసుకొచ్చి ఒకరి పేరు మీద ఉన్న భూమి ఇంకొకరు ఎక్కించుకోవడం జరిగింది. అదే మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అయినా కూడా ధరణి భూమాత తీసుకొస్తే, భూభారతి చట్టం తీసుకొస్తే, ఈ భూభారతి చట్టంలో కూడా ఆ సమస్యలు అలాగనే ఉండిపోవడం చాలా బాధాకరం. చాలా మంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కారం దిశగా అడుగులు పడతాయో లేదో అని బాధపడడం జరుగుతుంది. మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో వాడు దోసుకున్నాడు, మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మాకైనా న్యాయం జరుగుతుందా అని వేచి చూడడం జరుగుతుంది అని తెలియజేసుకుంటూ మీ వెంకి thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.